కొంచెం పెన్ ఇయ్యాలే మీరు అందరూ ఎవరెవరు ఎక్స్ట్రా అధికారులు చేస్తున్నారో స్కాములు ఎవరెవరు మంత్రి చేస్తున్నారో నేను బ్లాక్ బుక్ చెప్పి మీకు ఆ రోజు నిన్న మొన్న ప్రకటించిన ఖచ్చితంగా వాళ్ళకి మళ్ళా కేసీఆర్ గారు ముఖ్యమంత్రి కాక తప్పదు మళ్ళా ఈ స్కాములు చేసిన వాళ్ళకి ఇలాన అధికారులకి బ్లాక్ డేస్ రాక తప్పదు ఇలా ఫస్ట్ పేరు ఈ డైరీలో ఈ డైరీలో ఫస్ట్ పేరు రాస్తున్నదే ఉన్న ప్రభాకర్ ఈ డైరీలో ఇప్పుడు రాస్తున్న మీడియా సమక్షంలో రేపు ప్రభాకర్ నా బ్లాక్ బుక్ లో ఫస్ట్ పేరు రాసిన పొన్నం ప్రభాకర్ ఫ్లై స్కామ్ అని బిడ్డా కేసీఆర్ ముఖ్యమంత్రి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి అయిన తర్వాత నువ్వు తిన్న వంద కోట్ల అవినీతి మరియు టికెటింగ్ స్కామ్ మా క్రిషాన్ చెప్పినప్పుడు చెప్పినట్టు నువ్వు చేసిన టికెట్ల స్కామ్ ఇవన్నీ పైసలు నేను కక్కిస్తాం నా బ్లాక్ బుక్ లో ఫస్ట్ పేరు ఎంటర్ అయింది మినిస్టర్ పొన్నం ప్రభాకర్ గారిది రేపు అధికారం వచ్చిన తర్వాత ఆయనకి దీని బుక్ ఈ బుక్ వాల్యూ తెలుస్తుంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ నేను క్లోజ్ చేసే ముందు దయచేసి యావత్ తెలంగాణ ప్రజల్ని ఒక్కసారి గమనించమని చెప్తా వీళ్ళు ఆరు గ్యారెంటీలు చేస్తామని చెప్పి ఆరు నెలల్లో ఆరు స్కాములు మాత్రం చేసిర్రు ఆరు గ్యారంటీలు మాత్రం ఇంప్లిమెంట్ చేయలేదు దీంట్లో ఇవాళ ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ ఇలా ప్రూవ్ అయిపోయింది ఒన్న ప్రభాకర్ గారు వంద కోట్ల రూపాయల స్కామ్ చేసింది అనేది ఇలా యావత్ వెంకటేశ్వర స్వామి సాక్షిగా ప్రూవ్ అయిందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ సెలవులుసుకుంటా ఉన్నాను జై తెలంగాణ జై కేసీఆర్